Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే నాకు బాబు పుట్టడానికి మీకు తెలుసు కదా, ఇంతకుముందు వీడియోస్లో చూశారు. అయితే నాకు బాబు పుట్టడానికి నాలో ఏం సిమ్టమ్స్ కనిపించాయి అనేది మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా చాలామందికి యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే చాలామంది బాబు కావాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. సిమ్టమ్స్ ఏముంటాయి అనేది కూడా వాళ్ళకి తెలియదు అనమాట. కాబట్టి అటువంటి వాళ్ళు చూస్తే కనుక మీకు ఒక ఐడియా అయితే కనుక వస్తుంది. అయితే ఈ సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా అబ్బాయే పుడతాడని చెప్పట్లేదు, కాకపోతే ఏంటంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. సేమ్ సిమ్టమ్స్తో అబ్బాయి పుట్టచ్చు, లేదంటే అమ్మాయి అయినా పుట్టచ్చు అనమాట.
హ్మ్. అంటే జస్ట్ మాకు జరిగినవి, మాకు బాబు పుట్టాడు కాబట్టి మాకు ఏ సిమ్టమ్స్ ఉన్నవి అనేది మాత్రమే చెప్తున్నాం. అంతే తప్ప దీన్ని కన్సిడర్ చేసి బాబే అని ఫిక్స్ అవ్వకూడదు. అలాగని పాపే అని ఫిక్స్ అవ్వడానికి ఉండదన్నమాట. అంటే టెక్నికల్గా అలా ఎక్కడా ప్రూవ్ అవ్వలేదన్నమాట. ఈ సిమ్టమ్స్ ఉంటే వీళ్ళే పుట్టారు, ఈ సిమ్టమ్స్ ఉంటే వీళ్ళే పుట్టారని. సో జెండర్ ఏదైనా అవ్వచ్చు. కాకపోతే మాకున్న ఎక్స్పీరియన్స్ని జస్ట్ మీకు షేర్ చేస్తున్నాం.
కాకపోతే
ఎందుకంటే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారనమాట, మీకు బాబు పుట్టాడు కదా, మీకు ఫస్ట్ నుండి ఉన్న సిమ్టమ్స్ ఏంటో ఒకసారి చెప్పండి అంటున్నారు. సో దాని గురించి మా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తున్నాం తప్ప దీనివల్ల జెండర్ తెలిసిపోతుంది అనేది అది మిత్ అనమాట. అది
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఏంటంటే నాకైతే కనుక ఫేస్ మీద మొటిమలు అయితే కనుక ఏమీ రాలేదు, ఫేస్ అంతా బాగానే ఉందన్నమాట. చాలామంది ఏమంటారంటే లేడీస్ అయితే కనుక అమ్మాయి అయితే పుట్టేది అమ్మాయి అయితే మొటిమలు బాగా వస్తాయి అని చెప్తారు. సేమ్ నాకు కూడా అంతే అనమాట. అబ్బాయి కాబట్టి మొటిమలు అయితే కనుక ఏమీ లేవు. అదైతే కనుక ఫస్ట్ సిమ్టమ్. సెకండ్ వచ్చేసి ఫేస్ మాత్రం బాగా బ్లాక్ అయ్యిందనమాట. ఫేసు తర్వాత మెడ మొత్తం అంతా కూడా బాగా బ్లాక్ అయిపోయిందనమాట.
మనిషి కూడా ఇంకా మొత్తం కలర్ తగ్గిపోయింది.
కలర్ బాగా తగ్గిపోయాను. అందరూ చూసి చాలామంది బ్లాక్ అయిపోయావు కాబట్టి నీకు బాబే పుడతాడు అని చెప్పి చాలామంది చెప్పారనమాట.
అంటే ఫస్ట్ నుండి ఇంకా ఆ కలర్ని బట్టి ఇంకా బాబు అని ఫిక్స్ అయిపోయారు అనమాట. ఇంకా అంటే చుట్టుపక్కల చెప్పేవాళ్ళు, తెలిసిన వాళ్ళు ఇంకా ఉంటారు కదా, రిలేటివ్స్ కానీ, ఇంకా చూడంగానే మెడ నలుపు వచ్చేసింది, ఫేసు అంతా నలుపు వచ్చింది కాబట్టి ఇంకా నీకు బాబే పుడతారని వాళ్ళు చెప్పారు చాలామంది.
మేము నమ్ముకోలేదు.
మే మేమైతే ఫిక్స్ అయిపోలే, వాళ్ళు చెప్పారు కదా కలర్ వచ్చిందని చెప్పేసి, అదే బ్లాక్ కలర్ అని చెప్పి బాబాయ్ అని మేమైతే ఫిక్స్ అవ్వాలి, ఏదైనా పర్లేదని అనుకుంటానే ఉన్నాం అనమాట.
ఫేస్ మొత్తం బ్లాక్ అయిపోయింది.
హ్మ్.
తర్వాత అమ్మాయి అయితే కనుక ఏంటంటే ఫేస్ గ్లో వచ్చిద్దంట అని చెప్పి చెప్పారు, కానీ మేమైతే నమ్మలేదన్నమాట. ఇదైతే సెకండ్ సిమ్టము.
హ్మ్.
థర్డ్ వచ్చేసరికి నీరు వస్తే కనుక
వెయిట్
వెయిట్ పెరిగినా నీరు వచ్చినా సరే అమ్మాయి అని చెప్పేసి అన్నారు. అయితే నేను నాకు కూడా సేమ్ అనమాట. నాకైతే బా నీరు అనేది రాలేదు, వెయిట్ కూడా పెరగలేదు అనమాట. ఓన్లీ వచ్చింది, కాకపోతే ఏంటంటే కాళ్ళకు వచ్చింది అనమాట నీరు కొంచెం. అది కూడా కొన్ని రోజులే, అది కూడా వాకింగ్ చేసిన తర్వాత తగ్గిపోయింది, ఆ నీరు కూడా తగ్గిపోయింది అనమాట.
అంటే కదలకపోవడం వల్ల, అలాగే కూర్చుని ఉండడం వల్ల నీరు వచ్చింది. సో తర్వాత నీరు తగ్గిపోయింది. pregnancy కి ముందు తన వెయిట్ అంటే వెయిట్ అంటే మొహం కానీ కాళ్ళు చేతులు ఇవన్నీ సన్నగానే ఉంటాయి కదా.
చూసేవాళ్ళు కూడా చూసి ఆశ్చర్యపోయారు. అంటే కొంతమంది
అట్లనే pregnancy నైన్త్ మంత్ వచ్చినప్పుడు కూడా బాడీ మొత్తం ఒకటే ఉంది, జస్ట్ పొట్ట మాత్రమే బాగా ఎక్కువగా కనిపించేది అనమాట.
ఇది వచ్చేసి సిమ్ నెక్స్ట్ సిమ్టమ్. ఇంకోటి ఏంటంటే పాప వెయిట్ గెయిన్ అవ్వలే.
అంటే వెయిట్ గెయిన్ అవ్వలేదు, మేము చెప్పేది వెయిట్ గెయిన్ అవ్వలేదు, ఒంటికి నీరు రాలేదు, జస్ట్ పొట్ట మాత్రమే ప్రెగ్నెంట్గా కనిపించేది అంతే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పాప అయితే కనుక పొట్ట కొంచెం తక్కువ కనిపిస్తుంది, బాబు అయితే పొట్ట ఎక్కువ కనిపిస్తుంది అన్నారు. నాకు కూడా ఏంటంటే పొట్ట ఎక్కువగానే కనిపించింది. చూసే వాళ్ళందరూ కూడా చాలామంది పొట్ట ఎక్కువగానే ఉంది ఎక్కువ ఉంది అని అన్నారు అనమాట. అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పై పొట్ట వరకు ఫస్ట్ ఇక్కడ వరకు కనిపించింది అనమాట పొట్ట
పొట్ట కూడా బేబీ గ్రో అయ్యే కొద్దీ ఇంకా కిందకి జారింది.
వచ్చింది. ఫస్ట్ అయితే కనుక ఇక్కడ వరకు ఉన్నట్టు అనిపించింది అనమాట పై.
పై పొట్ట వచ్చింది, బాగా ఆయాసం వచ్చేది ఇంకా పైకి ఎక్కడ వరకు ఉండేసరికి.
ఫస్ట్లో మాత్రం చాలా ఇబ్బంది పడ్డా అనమాట ఆ పొట్టతో. బాగా పైకి ఉండడం వల్ల కొంచెం నడిచినా సరే ఆయాసంగా ఉండడం, కూర్చోలేకపోవడం, మాట్లాడినా సరే
మాట్లాడడం మాట్లాడినా మీరు పాత వీడియోస్లో చూడొచ్చు, కొంతసేపు మాట్లాడగానే ఆయాసం వచ్చేసేది అనమాట pregnancy అప్పుడు తీసిన వీడియోస్లో.
ఇంకో ఛానల్ ఉంది తెలుగు వాళ్ళు, అందులో నేను ఒక్కదాన్ని వాయిస్ చేసేదాన్ని. అందులో కూడా ఆయాస పడుతూనే చెప్పాను అనమాట చాలా వరకు. నెక్స్ట్ ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే చాలామంది ఏమంటారంటే పొట్ట మీద సార ఉంటుంది కదా, నల్లగా సార వస్తుంది, ఆ సారని చూసి కూడా చెప్తారు. కాకపోతే ఇది నేను తెలుసుకున్న మా ఫ్రెండ్స్లో అమ్మాయి పుట్టిన వాళ్ళని కూడా అడిగితే పైనుంచి కింద వరకు వచ్చిందంట వాళ్ళకి కూడా నల్లగా సార పైనుంచి కింద వరకు అనమాట, బొడ్డు కింద వరకు. నాకు కూడా సేమ్ పైనుంచి కింద వరకు మొత్తం కూడా బ్లాక్ కలర్ వచ్చిందనమాట. ఇది కూడా కొంతమంది అడుగుతున్నారు ఏ మంత్ నుంచి కనిపించిందంటే ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ నుంచి నాకు ఆ బ్లాక్ సార్ అనేది కనిపించింది అనమాట. పైనుంచి కింద వరకు ఉంది. కొంతమంది పైనుంచి కింద వరకు ఉంటే పాప అంటారు, కొంతమంది బాబు అంటారు అనమాట. పాప పుట్టిన వాళ్ళల్లో కూడా సేమ్ సారా పైనుంచి కింద వరకు ఉంది, బాబు పుట్టిన వాళ్ళలో కూడా పైనుంచి కింద వరకు ఉంది అనమాట
అంటే సగం ఉంటే ఒక్కొక్కసారి పాప అంటారు.
అంటారు. కాకపోతే నాకు తెలిసిన మా ఫ్రెండ్స్లో కూడా పాప పుట్టిన వాళ్ళని అడిగితే పైనుంచి కింద వరకు కూడా వచ్చింది అని అన్నారనమాట. వాళ్ళకైతే పాప పుట్టింది, నాకైతే బాబు పుట్టాడు.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది అందరికీ ఉండేదే, టాయిలెట్ ఎక్కువగా వచ్చేదనమాట. ఎయిత్ మంత్ నుంచి నైన్త్ మంత్, ఎయిత్ మంత్ ఇంకా ప్రెగ్ ఇంకా డెలివరీ అయ్యే వరకు కూడా నాకైతే కనుక టాయిలెట్ బాగా తిరిగే నైట్ టైం అయితే కనుక. మార్నింగ్ టైం తక్కువ, నైట్ టైం మాత్రం చాలా ఎక్కువగా తిరిగేదాన్ని.
నిద్ర ఉండేది కాదు.
<laughs> నిద్ర ఉండేది కాదు. పై పద్దాక ఒక మీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ట్వంటీ మినిట్స్కి అలాగే ఎక్కువగా టాయిలెట్కి వెళ్ళేసి వచ్చేదాన్ని అనమాట. యూరిన్కి ఎక్కువగా వెళ్ళేదాన్ని.
నెక్స్ట్ వచ్చేసి ఫుడ్. ఆకలి మాత్రం విపరీతంగా వేసేదన్నమాట. ఇంకా ఎప్పుడు తినాలి అనేది.
నాకైతే కనుక ఎప్పుడు ఫుడ్ అరగకపోవడం అలాంటిది ఏమీ లేదు. చాలామంది అరగదు, సరిగ్గా తినలేము అని చెప్పి అనేవాళ్ళు. నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మ్యాక్సిమం ఎక్కువ సార్లు తిన్నాను అనమాట. రోజుకి నాలుగైదు సార్లు ఒక్కొక్కసారి అలా తినేదాన్ని. నైట్ టైం కూడా మధ్యరాత్రిలో కూడా రెండు మూడింటికి ఆకలేసినప్పుడు కూడా ఏ ఉంటే అవి తినేసేదాన్ని అనమాట. ఇది కూడా చూడండి, నాకైతే కనుక ఎక్కువ ఆకలి వేసేది, బాగా తినేదాన్ని. ఇంకొకటి వచ్చేసి మార్నింగ్ చాలామంది ఏంటంటే స్వీటు నాకు ఫస్ట్లో అసలు ఇష్టం ఉండేది కాదు. కొంచెం కూడా స్వీట్ తిన్నా వాంతి వచ్చేసినట్టు అనిపించేది. కాకపోతే ఫస్ట్లో అలా ఉండేది. తర్వాత తర్వాత ఇంకా ఎప్పుడైతే ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ వచ్చానో ఇక అప్పటి నుంచి స్వీట్ అనేది చాలా బాగా ఇష్టమైంది అనమాట. అసలు స్వీట్ లేకపోతే పంచదార అయినా సరే తినేయాలి అన్నంతగా వచ్చేది. రోజుకి ఒకటి స్వీట్ తెప్పించుకునేదాన్ని, లడ్డు అని, పూతరేకులని, సున్నుండలని, ఇలాగా స్వీట్స్ ఎక్కువగా తెప్పించుకుని తినేదాన్ని అనమాట. థర్డ్ మంత్ ఫోర్త్ మంత్లో అయితే అసలు స్వీట్ అనేది దగ్గరకు కూడా రానిచ్చేదాన్ని కాదు, పంచదారలో కూడా వేసుకునేదాన్ని కాదనమాట.
అంటే pregnancy క్రేవింగ్లో ఎక్కువ స్వీట్ తినాలనిపించేది అనమాట.
ఫస్ట్ తినాలనిపించేది కాదు, తర్వాత తిన్నాను అనమాట.
తినాలనిపించేది.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇంకేమన్నా చాలా ఉన్నాయి అనుకున్నా, ఇంకేమన్నా ఉంటే మీకు కామెంట్ చేస్తాను.
అంటే మాకున్నవే కాదు, మీలో ఇంకెవరికైనా వేరే సిమ్టమ్స్ ఏమైనా ఉంటే కనుక బాబు పుడితే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. సో వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారనమాట ఇంకేమేమి <clears throat> symptoms ఉంటాయి అనేది. సో మాకున్న సిమ్టమ్స్ అయితే ఇవన్నమాట. ఫస్ట్ నుండి చివరి వరకు చెప్పాం కదా, స్టార్టింగ్ మంత్ నుండి ఎండింగ్ నైన్త్ మంత్ డెలివరీ వరకు.
నీరసం అలాంటిది కూడా ఎక్కువ ఉండేది కాదు కదా. అంటే ఎక్కువగా నీరసం ఉండడం, మరి చాలామంది నీరసంగా ఉంటారు అంటారు, కానీ నేనైతే అంత ఎక్కువ నీరసం అయితే పడలేదనమాట. బాగానే ఉండేదాన్ని, ఎనర్జీగానే ఉండేదాన్ని.
అంటే పొట్ట వల్ల ఆయాసం వచ్చేదే తప్ప అంత నీరసం అయితే లేదనమాట.
ఇవన్నమాట నాకున్న సిమ్టమ్స్ అయితే కనుక. నేను మర్చిపోయి ఉంటాను, అంటే నార్మల్గా చేసేసాను ఈ వీడియో అయితే కనుక రాసుకోవడాలంటే ఏమీ లేవన్నమాట. ఒకవేళ నాకు దగ్గర ఏమైనా ఉన్నా సరే నేను కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. ఒకవేళ ఇంకా చెప్పకపోతే.
అలాగే మాకు స్కానింగ్ రిపోర్ట్స్లో ఏమేమి వాల్యూస్ వచ్చినాయి బేబీ బాయ్ పుట్టడానికి అనేది కూడా ఒక వీడియో అయితే చేసాము,
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని స్కానింగ్స్లో ఉన్న వాల్యూస్ అన్ని మీకు చెప్పామన్నమాట. అది కూడా చూడండి, అది కూడా మీకు యూజ్ అవుతుంది అనమాట. అవి చెప్పడం ఇందులో మరి ఎక్కువ లెంత్ అయిపోద్ది కాబట్టి అదొక వీడియో ఇదొక వీడియో చేసాము.
చేసాము.
ఒకసారి అది ముందు వీడియో చూడండి, ఇది చూడండి, దాన్ని బట్టి తెలుసు.
ఇంకో క్లారిటీ ఏంటంటే ఆ వీడియోలో మేము ప్లజెంటా పొజిషన్ లాస్ట్ రిపోర్ట్లో మారిందని పెట్టాము. చాలామంది ఏంటంటే కామెంట్లో ప్లజెంటా పొజిషన్ ఎలా మారింది, మారదు కదా అంటున్నారు. సో నెక్స్ట్ మేము గూగుల్ చేసాం అనమాట అందుకే. సో మీరు కూడా ఒకసారి సెర్చ్ చేయండి గూగుల్లో ప్లజెంటా పొజిషన్ మారుతుందా లేదా అనేది, will placenta position will change during pregnancy అని కొడితే కనుక మీకు అందుట్లో వస్తుంది. అందుట్లో అయితే ప్లజెంటా పొజిషన్ మారుతుందని వచ్చిందనమాట. సో అదనమాట వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
షేర్ చేయండి.
Thank you.
Thank you.